ఈ రోజైతే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన రైతు కూలీలు ఆపారని దుష్ప్ర ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విన్నపం అండి. మీకు రైతు కూలీలు జగన్మోహన్ రెడ్డి ఆపిచ్చాడు అని మా జరుగుతుంది, అది నూటికి నూరు శాతం నిజం. వాలంటీర్ల ద్వారా చంద్రబాబు నాయుడు ఆపిచ్చాడు, వాలంటీర్ల వ్యవస్థని పాడు చేయడానికే చంద్రబాబు నాయుడు పూనుకున్నాడని, వాలంటీర్ల మీద ఏ ఏదైతే ఉందో అది అంత బురద చల్లే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి అయితే రాజకీయంగా మాట్లాడుతున్నాను. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన రైతు కూలీలది ఆయన ఎందుకు తీసేపిస్తాడండి? ఎన్నికల కమిషన్ గారి నుంచి వచ్చిన నోటీసుని వాలంటీర్ల ద్వారా ఆపిచ్చారని అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏ చేసినా ఇంత చిన్న విషయం కూడా రాజకీయ పరంగా చూస్తున్నారు. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. రైతు కూలీలకు ఏం చేస్తారండి? రైతు కూలీలు ఆపుతున్నారు. ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు గారు. మీరు చేసిన తప్పులు ఒక్కటి కూడా ఏలెత్తి చూపుకోకుండా ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న విషయం కూడా రాజకీయంగా చూస్తున్నారు. రాజకీయంగా కాదండి, ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల వైపు మాట్లాడగలరు. కానీ ఏది చేసినా వీళ్ళ ముగ్గురే, ఏది చేసినా వీళ్ళ ముగ్గురే అని వీళ్ళ ముగ్గురు మీదే చేస్తున్నారు తప్పితే ఏమి లేదండి. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాలండి. ఏది చేసినా రాజకీయంగా చేస్తున్నారు తప్పితే మా మనుషుల క్షేమం గురించి అయితే, ప్రజల క్షేమం గురించి అయితే ఏదైనా జగన్మోహన్ రెడ్డి చెయ్యట్లేదు. ప్రతి ఒక్కరు దీన్ని గమనించాలండి.